TV4 Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు టీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా టెక్మాల్ చౌరస్తాలోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం వద్ద తెలంగాణ తల్లి చిత్రపటానికి నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. తెలంగాణ విమోచన దినం సందర్భంగా తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించినట్టు మండల పార్టీ అధ్యక్షులు భక్తులు వీరప్ప తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు మరి ఎంతో ఇబ్బందులకు గురైనరు. ఈ సందర్భంగా మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు మరి ఎన్నో ఉద్యమాలు చేసి ఎందరో అసూలు బాసినటువంటి తరుణం లోపల తెలంగాణ సాధించుకున్నాం. సెప్టెంబర్ 17వ తారీఖున మరి గతంలో మరి ఏదైతే తెలంగాణ విమోచన స్వతంత్రము రావడం జరిగిందో ఆ తదుపరి ఆంధ్రుల యొక్క చెరలో మనం నలిగిపోయినాం కాబట్టి మరి వారి నుండి విముక్తి పొందినాం. తెలంగాణ విమోచన సందర్భంగా మరి పాలాభిషేకం చేసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ,
జై తెలంగాణ. భాస్కర్.
ఆ సచివాలయం ముంగట మన తెలంగాణ ప్రకృతి సాంప్రదాయాలను పట్టించే విధంగా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలి. కాకుండా రాజీవ్ గాంధీ విగ్రహము ఏర్పాటు చేయడము ఇది చాలా దుశ్చర్య. ఈరోజు తెలంగాణ ఎంతో కష్టపడి ఉద్యమాలు చేసి అందరూ ప్రజలు ఏకమై తెలంగాణ సాధించుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించిన తర్వాత ఆ రాష్ట్రంలో మంచి అందమైన సచివాలయం ఉండాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు నిర్మించి దాని ముందల తెలంగాణ తల్లి విగ్రహం ఉంటే బాగుంటుందని అనుకుంటే దాని ముందర రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారు. ఇది తెలంగాణ ప్రజలు ఎంతవరకు సహించరు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆయనకు అధిష్టానము నచ్చే విధంగా రాహుల్ గాంధీ మెచ్చే విధంగా పరిపాలన సాగిస్తున్నాడు. కానీ తెలంగాణ ప్రజలు ఏ ఆశిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఆయన ఆలోచన చేయలేరు. అధిష్టానం మెప్పు కొరకు ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం ఆయన పెడుతున్నాడు. ఇది తెలంగాణ ప్రజలకు చాలా సహించే విధంగా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ టేక్మాల్ మండలంలో.